హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pujiharshi ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి అనుకుంటున్నాను. బయటకు వెళ్ళడానికి అయితే బయలుదేరాం. ఇంట్లో గులాబీ పూలు ఉన్నాయి, ఒక పువ్వు అయితే పెట్టుకున్నాను. ఎక్కడికి వెళ్తున్నానా ఏంటా అనుకుంటున్నారా? మీకు కూడా చూపించేస్తాను, వచ్చేయండి. ఇలా సమ్మర్లో ఈవినింగ్ బయటకు వస్తే మా పిల్లలకి చాలా ఇష్టం. సెవెన్ థర్టీ అవుతుంది టైం ఇప్పుడు. టూ టౌన్ వెళ్ళడానికి బయలుదేరాం. టూ టౌన్ ఎందుకు అనుకుంటున్నారా? మా చిట్టి తల్లి బ్యాగ్ పాడైపోయింది, బ్యాగ్ తీసుకుందామని చెప్పి బయలుదేరాం. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న బ్రిడ్జి. సమ్మర్లో ఎప్పుడైనా సరే ఈవినింగ్ బయటకు వస్తే మాత్రం చాలా బాగుంటుంది. సమ్మర్లో బయటికి రావాలి అంటే మేము ఈవినింగే ఎక్కువ టైం వస్తాం. బ్యాగ్ షాప్కి అయితే వచ్చేసాం. ఇక్కడ అన్ని రకాల బ్యాగులు ఉన్నాయి. క్యారేజీ బ్యాగులు, ట్రావెలింగ్ బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు ఆల్మోస్ట్ మొత్తం ఉన్నాయి. ఇక్కడ ఆగాం తీసుకుందామని. పక్కనే పిల్లల నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయి. బ్యాగులు చూపించమంటే ఎల్లో కలర్ బ్యాగ్ ఇచ్చారు ఆవిడ. ఈ ఎల్లో కలర్ అయితే అంతగా నచ్చలేదు. నా చేతిలో బుడ్డి బ్యాగ్ అయితే బాగుంది. అందులో ఒక స్లేటు, ఒక బుక్కు తప్ప ఇంకా బుక్స్ అయితే పట్టవు. బ్యాగ్ మాత్రం బాగుంది, బుడ్డి బ్యాగు. ఇది వద్దు, ఏరే చూపించమంటే చూపిస్తున్నారు. ఈ బ్యాగ్ కూడా కలర్ఫుల్గా బాగుంది, రెండు బొమ్మలు ఉన్నాయి. తీసుకుందామని చెప్పి చూస్తున్నా, అది గట్టిగా లేదు, వద్దు అన్నారు మా వారు. మా వారికి నచ్చలేదు ఆ బ్యాగు. వీటిలో కలర్స్ కూడా చూపిస్తున్నారు. బ్లూ, మెరూను, ఫోర్ కలర్స్ అయితే చూపించారు. ఇంకా ఆ ఫోర్ కలర్స్లో ఏవి నచ్చలేదు, వేరే బ్యాగ్ చూపించమన్నాం. జీన్స్ క్లాత్లో చూపించమంటే చూపించారు.
ఆ ఫోర్ కలర్స్లో ఏ ఒక్కటి తీసుకోలేదు మేము, వేరే బ్యాగ్ తీసుకున్నాం జీన్స్ క్లాత్లో. ఇదేనండి మేము తీసుకున్న బ్యాగు, జీన్స్ క్లాత్. బ్యాగులు తీసుకోవడం అయిపోయిన తర్వాత పక్కన ప్లాస్టిక్ సామాన్ అయితే ఉన్నాయి. స్నాక్స్ బాక్సులు, బకెట్లు, టబ్బులు, అన్ని రకాల ప్లాస్టిక్ సామాన్ అయితే ఉన్నాయి. స్నాక్స్ బాక్స్ తీసుకుందామని చెప్పి చూశాను. స్నాక్స్ బాక్స్ వద్దులే అని చెప్పి అక్కడ పెట్టేసా, ఆల్రెడీ ఉన్నాయని. స్నాక్స్ బ్యాగ్స్ ఉన్నాయని చెప్పేసి తీసుకోలేదు, వేరే చోటకైతే వచ్చేసాం. ఇక్కడ కూడా గాజు సామాను, ప్లాస్టిక్ సామాను, ఫ్యాన్సీ సామాను ఆల్మోస్ట్ మొత్తం ఉంటాయి ఇక్కడ. కప్పులు, గాజు గిన్నెలు, ఉగ్గిన్నెలు. ఉగ్గిన్నెలు చూడగానే చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చేసాయి. ఆ అమ్మ వాళ్ళు మనకి చిన్నప్పుడు మెడిసిన్ వేయాలంటే ఉగ్గిన్నెలో పోసి వేసేవాళ్ళు. మా పిల్లలకు కూడా అలా పోద్దాం అనుకునేదాన్ని. నాకు ఉగ్గిన్నె అయితే లేదు, అప్పుడు కనిపించలేదు నాకు ఎక్కడ. మామూలుగా వేసేసేదాన్ని నేను. ఇక్కడ స్టిక్కర్ల ప్యాకెట్లు, ఒక స్టిక్కర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్, అది కర్ర, ప్లాస్టిక్ కర్ర భలే ఉంది. అది దేనికి యూజ్ చేస్తారా అనుకునేదాన్ని. మనకి ఈపు దురద పెట్టినప్పుడు వెనక వరకు వెళ్ళవు కదా హ్యాండ్స్, అప్పుడు ఆ కర్రని యూజ్ చేస్తారంట. నాకు ఎవరో చెప్పారు, చెప్తేనే తెలుసు నాకు కూడా. అంతకుముందు ఏంటావి ఏంటావి అనుకునేదాన్ని. స్పూన్లు, గెరిటెలు, పౌడర్ పువ్వులు ఆల్మోస్ట్ మొత్తం ఉన్నాయి. ఇక్కడ చైన్లు అనమాట. పిల్లలకి చైన్లు తీసుకుందామని చెప్పి చూశాను. లాకెట్ మాత్రం బటర్ఫ్లై వచ్చేసి బాగున్నాయి, బుడ్డి బుడ్డిగా పిల్లలకి డ్రెస్సుల మీదకి బాగుంటాయి కదా కలర్స్ అని చెప్పేసి తీసుకున్నాను చెరొకటి. జడ పూలు, క్లిప్పులు మొత్తం ఉన్నాయి. క్లిప్పులు కూడా అన్ని రకాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.